నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణం గురించి పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు విజయసాయిరెడ్డి. మరి అది నిజమేనా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అశోక్ గారు. నమస్తే అండి.
నమస్తే మా.
అశోక్ గారు, అసలు వైసీపీలో అంతర్రహస్యాలు తెలిసిన నెంబర్ టూగా వ్యవహరించిన వాళ్ళు విజయసాయిరెడ్డి. మరి ఆయన పార్టీ నుంచి బయటకు రావడం, రాజకీయాలకి స్వస్తి పలకడం ఇదంతా జరిగింది. మరి ఎట్టకేలకు ఆయన నిన్న ఏదైతే విచారణకు హాజరయ్యారో, హాజరైన అనంతరం జగన్మోహన్ రెడ్డి మీద సంచలన వ్యాఖ్యలు చేయడం గురించే కాకుండా ఇంకా మద్యం కుంభకోణం గురించి అయితే ఆయన పలు వ్యాఖ్యలు చేశారు. ఈ మద్యం కుంభకోణంలో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిదే కర్త కర్మ క్రియగా వ్యవహరించిందని ఆయన అన్నారు. నిజంగానే ఇలా జరిగిందంటారా ఏంటి, అసలు మీ విశ్లేషణ ఏంటి?
నేను మిమ్మల్ని అడుగుతున్నాను స్ట్రైట్ క్వశ్చన్, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు ఇదివరకు ఎప్పుడన్నా విన్నారా మీరు? వినకపోయి ఉండొచ్చు నా అంచనా, ఏదో అడపాడపా వింటాము. కానీ నేను చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేసుకున్న వ్యవస్థ ఒక నితిన్ గడాఫీ లాగా, లేదంటే ఒక సద్దాం హుసేన్ లాగా, అంటే మనిషిని పోలిన మనుషులు చాలామంది ఉన్నారు అన్నట్టు. ఇప్పుడు ప్రస్తుతం కొరియా దేశానికి సంబంధించిన కిమ్ జాంగ్ యున్, ఇట్లా మనిషిని పోలిన మనుషుల్ని ఒక పది పదిహేను మంది చేసుకుంటారు, అడాల్ఫ్ హిట్లర్ లాంటి వాళ్ళు అని మనం విన్నాం. కానీ మన ఆంధ్రాలో చైతన్యవంతులైన జనాలు ఉన్నారు. అంటే మనం డైలీ పబ్లిక్ లైఫ్లో ఉంటాం, అత్యంత చురుకైన వాళ్ళు మన ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, మన ఇండియా వ్యాప్తంగా. నేను చెప్పొచ్చేది ఏంటంటే, సో ఈ అవకాశం జగన్మోహన్ రెడ్డికి లేనందున వ్యవస్థలో ట్రంప్ కార్డ్ అంటాం కదా, ఒక్కొక్క మనిషిని గురించి తెలుసుకునేటప్పుడు మనకు అసలు కళ్ళు బైర్లు గమ్మే విధంగా ఉంటుంది. ఆ కోవలోకి చెందిన వ్యక్తి ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. నిన్న విజయసాయి రెడ్డి చెప్పిన తర్వాత ప్రతి ఒక్కరు చర్చ చేయడం మొదలుపెట్టినారు. అసలు ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎవరు, అసలు ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఏంది అనేది. మన సబ్స్క్రైబర్స్ మనకు విలువైన సమయం ఇస్తున్నారు కాబట్టి కట్టే తెచ్చా కొట్టా అన్నట్టు స్ట్రైట్గా ఒక మాట చెప్తున్నా. దీంట్లో బాస్ జగన్మోహన్ రెడ్డి, తర్వాత పెద్దరెడ్డి కుమారుడు, పెద్దరెడ్డి అనుకోండి పెద్దరెడ్డి అనుకోండి, ఆయన కుమారుడు అయినటువంటి మిథున్ రెడ్డి. ఇక్కడ అంటే విజయసాయి రెడ్డి ఆ సర్కిల్లోనే లేడు, ఏ టూలో విజయసాయి రెడ్డి కనపడట్లా ఈ వ్యవస్థ వరకు, మద్యం కుంభకోణం వరకు. జగన్మోహన్ రెడ్డి, తర్వాత ఎంపీ మిథున్ రెడ్డి, తర్వాత కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. ఈ ఈ మద్యం కుంభకోణంలో మొత్తం వీళ్ళ ముగ్గురిది ప్రధాన పాత్ర. ఈ జరిగిన విధానం ఏ విధంగా జరిగిందంటే, హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఈ యొక్క ప్రాంతంలో ప్రధానంగా ఒక కార్యాలయం ఏర్పాటు చేసి, అంటే రాష్ట్రం కానీ రాష్ట్రంలో ఎక్కడ కేంద్రంగా ఈ యొక్క మద్య కుంభకోణాన్ని నీట్గా ఒక క్లాసిక్ వేలో జరుపుతూ వచ్చారు. అంటే ఆల్రెడీ క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ చేయాలా, డిజిటల్ ఇండియా చేయాలని చెప్పి అటు సైడు నరేంద్ర మోడీ గారు ఒక పక్క కష్టపడతా ఉండే ఉన్నారు. అందుకు చంద్రబాబు గారు కూడా, అంటే అవినీతి జరిగేదానికి ఆస్కారం తక్కువగా ఉంటుంది. ఇటువంటి అన్నీ దాటి మన దేశంలో ఏ వ్యవస్థ అయినా కళ్ళు నివ్విరిపోయే విధంగా క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ కాకుండా క్యాష్ క్యాష్ ఇచ్చే మద్యం తీసుకోవాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి పెట్టాడంటే ఆయన నైజం, ఆయన యాటిట్యూడ్కి హ్యాట్స్ ఆఫ్. ఆ మాదిరి ఏ ఒక్క రాజకీయ నాయకుడు చేయలేడండి. నేను చెప్తున్నా, అంటే నేను హ్యాట్స్ ఆఫ్ ఎందుకన్నానంటే అంత ధైర్యం, ఆ ధైర్యాన్ని చూసి మన ఆంధ్రుడు అయినందుకు ఒక రకంగా చెప్పాలంటే సంబరపడుతున్నా ఒక పాయింట్. ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏం చేస్తాడంటే మధ్యలో ఈ ఏదైతే అంటే ఒక్కొక్క కేసులో సాధారణంగా వాళ్ళని కనుక్కొని చెప్తున్నా, నాకేం అలవాట్లు లేవు, ఒకటి లేవు. పన్నెండు బీర్లు కావచ్చు లేదా పన్నెండు మద్యం సీసాలు కావచ్చు, ఏదో రకంగా వస్తాయంట. ఒక్క కేసు పైన అంటే ఒక బాక్స్ నిండా ఇస్తారు కదా, ఒక్క కేసు పైన నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు మద్యం అంటే ఒక కమిషన్ తీసుకుంటారు. ఆ కమిషన్ ఎవరు ఇస్తారు? ఆ మద్యం డిస్టిలరీస్ ఏదైతే ఉంటాయో ఆ మద్యం మాత్రమే అమ్మాలి కదా వాళ్ళు. అంటే ప్రీ ప్లాన్డ్ కాంట్రాక్ట్ వాళ్ళకి ఇచ్చినప్పుడు ప్రతి కేసు పైన నాలుగు వందల యాభై రూపాయలు అన్అఫిషియల్గా ఈ గవర్నమెంట్లో కీలక పాత్రధారులు ఎవరైతే ఉన్నారో ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటాడు. తర్వాత ఆ డబ్బులు మిథున్ రెడ్డికి పంపిస్తాడు. మిథున్ రెడ్డి నుంచి డైరెక్ట్గా బాస్ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిపోతుంది. మనం చూసామండి అంటే రెండు వందల నుంచి మూడు వందలు క్యాష్ కౌంటింగ్ మిషన్స్ పెట్టి మరి తొమ్మిది వందల మంది పనిచేసే వాళ్ళంటే ఏ రేంజ్ దందా? ఫార్ సపోజ్ అంటే ఒక డిస్టిలరీ అవకాశం ఇచ్చినప్పుడు నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల మేర ఈ యొక్క ఒక కేసు పైన తీసుకుంటా ఉన్నారు. ఒక కేసు కాదు కదా, ఒక కేవలం ఒక మద్య షాప్లోకి వచ్చి అది ఒక కేసు కాదు, ఒక వేల కేసులు వస్తాయి. అంటే అన్ని సీసాలు కానీ అంత మేర మద్యం సరఫరా అవుతూ ఉంటుంది. మన రాష్ట్రంలో ఈ విధంగా వేల మద్యం షాపులు ఉన్నాయండి. ఆ విధంగా అంటే ఒక కంపెనీ కాకుండా దాదాపు ఎనభై ప్రధానమైన కంపెనీలు, ఏది అన్అఫిషియల్గా జే గ్యాంగ్ తయారు చేసే కంపెనీలు, వాళ్ళందరి నుంచి కొన్ని కోట్లు అంటే దాదాపు యాభై వేల కోట్ల మేర ఇది జరిగిందని చెప్పి స్వయాన nara lokesh గారే చెప్పారు. యాభై వేల కోట్ల మేర అవినీతి జరిగిందని. ఇప్పుడు మొత్తం మీద నేను చెప్పొచ్చేది ఏంటంటే నిన్న జరిగిన ప్రెస్ మీట్లో ఈ విజయసాయిరెడ్డి ఏ టూ నేను కాదు నాయనా, పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి కుమారుడికి ఏటి, దయచేసి నా పేరు తేవద్దు, నా పేరు ఇంకోసారి కన్నా తెస్తే ఇంకా కూలంకషంగా నిర్మోహమాటంగా కుండ బద్దలు కొట్టేట్టు చెప్తా అన్నాడు. మనం ఆలోచన చేస్తే అండి, విలేకరులు ఏ ప్రశ్న అడిగినా కూడా ఆయన చెప్పిన సమాధానం ఏంది? ఇన్ని రోజులు నాకు భక్తి ఉండేది, మా నాయకుడు అంటే భక్తి ఉండేది, ఇప్పుడు నాకు ఆ భక్తి అంతా పోయింది, నా మనసు వికటించేసింది, ఏ నిజాలు చెప్పడానికి కూడా నేను సిద్ధమే, నేను తప్పు చేయలేదు, నేను దేవుణ్ణి నమ్ముతున్నాను అని చెప్పి ఆయన తప్పు చేయనప్పుడు ధైర్యంగా చెప్పగలుగుతాడు. ఇప్పుడు ఆయనే కన్నా తప్పు చేసిందంటే వైసీపీ వాళ్ళు రోడ్ల పైకి వచ్చో లేకుంటే మీడియా సమావేశం పెట్టో ఒక్క మాట అయినా విజయసాయి రెడ్డిని కన్నా కెలకడానికి ప్రయత్నం చేస్తే బాలయ్య బాబు సినిమాలో డైలాగ్ మాత్రం దబిడి దిబిడి అయిపోతుంది వైసీపీకి. ఎందుకంటే ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ వైఎస్ ఫ్యామిలీకి రాజకీయాలకు మునుపు నుంచి ఈ విజయసాయి రెడ్డి చాలా తోడుగా ఉన్నాడు. సో రాజకీయాల్లోకి ఎంటర్ అయినప్పుడు కూడా ఒక సర్పంచ్ స్థాయి ఎలక్షన్స్లోనే మనం చూస్తే పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై నాలుగు లక్షలు పెట్టుబడులు కానీ ఖర్చు పెట్టుకుంటూ వస్తారు అన్అఫిషియల్గా. అది మామూలుగా గవర్నమెంట్ ఇచ్చే అవకాశం ఎంతంటే మూడు లక్షలు మాత్రమే ఖర్చు పెట్టాలా లేదా యాభై వేలు మాత్రమే ఖర్చు పెట్టాలని నార్మ్స్ ఉన్నాయి. అంటే నేను అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తున్నాను, సర్పంచ్ స్థాయి కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు. సో ఈ ప్రతి వ్యవహారం విజయసాయి రెడ్డి తెలుసు. అంటే ఎమ్మెల్యే ఎంపీ స్థాయికి చేరినప్పుడు ముప్పై కోట్లు ఖర్చు పెట్టారా, ఎనభై కోట్లు ఖర్చు పెట్టారా, ఆ డబ్బులు ఎక్కడికి పోయినాయి అనేది గ్రౌండ్ లెవెల్ అంటే రూట్ లెవెల్ నుంచి కూడా ప్రతి ఒక్కటి విజయసాయి రెడ్డికి తెలుసు. నిన్న ఇదే క్రమంలో విలేకరుల గన అయ్యా మీ పైన ఈడీ కేసులు అదేవిధంగా సిబిఐ కేసులు ఉన్నారు కదా, దాంట్లో మీరు ఏ టూగా ఉన్నారు, అసలు దీంట్లో మీ పాత్ర ఎంత అని కన్నా వాళ్ళు కన్నా అడిగిందంటే నేను అనుకుంటున్నాను విజయసాయి రెడ్డి ఓపెన్గా చెప్పేసి ఉంటాడు. అది
మీరు చెప్పినట్టుగా విజయసాయిరెడ్డి గత ముప్పై నలభై ఏళ్ళ వైఎస్ కుటుంబానికి చాలా దగ్గర, వాళ్ళ వ్యవహారాలన్నీ కూడా ఆయనకు తెలుసు. కానీ ఉన్నట్టుండి ఇప్పుడు ఏ విభేదాలన్నా రానివ్వండి, మీడియా ముందుకు వస్తున్నారు, అన్నీ చెప్తున్నారు, కావాలంటే మరిన్ని వివరాలు కూడా చెప్తానని చెప్తున్నారు. ఏంటి అసలు జగన్ విజయసాయిరెడ్డి ప్లానా ఇదంతా, లేదు అంటే ఏం జరుగుతుంది అసలు?
లేదండి, ప్లాన్ అయితే ప్లాన్ అని నేను అనుకోను.
మరి అంత ధైర్యంగా ఆయన మీడియా ముందుకు వచ్చి చెప్తున్నారంటే ఏంటి అసలు?
ఇప్పుడు తప్
జగన్ కి అపోజిట్ గా ఏం చెప్పాలన్నా అందరూ కూడా భయపడుతూ ఉంటారు. ఈవెన్ నిజాలు తెలిసినా సరే ఎవరు ముందుకు వచ్చి చెప్పరు. కానీ నిన్నటి వరకు ఏటుగా వ్యవహరించిన విజయసాయిరెడ్డి ఇప్పుడు ఉన్నట్టుండి నేను కాదు చేసింది విక్రాంత్ రెడ్డి, నేను కాదు చేసింది మద్య కుంభకోణంలో ఆ, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఏంటి ఇలా చెప్పడాన్ని మనం ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు మనం ఆ చెరువు దాటిన తర్వాత, మనం ఒక చెరువు దాటిన తర్వాత నది దాటిన తర్వాత దాటిన తర్వాత తెప్ప తగలేయడం అంటారు చూడు, అంటే వెనకలు ఎవరు వచ్చేదానికి ఆస్కారం లేకుండా. ఆ విధంగా విజయసాయి రెడ్డిని జగన్మోహన్ రెడ్డి వాడేసుకున్నాడు. వాడుకున్నాడు అంటే తోడు దొంగలాగా కలిసిమెలిసి ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ప్రభుత్వంలోకి వచ్చాడో ఆయన చుట్టూరు ఒక కోటరీ ఏర్పడిపోయింది. అటు ధనంజయ రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి ప్రధానంగా, అంటే యాక్టివ్ రోల్ ఢిల్లీలో ఏదైనా సరే లాబింగ్ చేయాలంటే మిథున్ రెడ్డికి అప్పగిస్తా ఉన్నాడు. విజయసాయి రెడ్డి ప్రమేయం ఆటోమేటిక్గా నెమ్మదిగా తగ్గిపోయింది. ఒకప్పుడు ఉత్తరాంధ్ర జిల్లాలకు ఇన్ఛార్జ్గా ఉన్నాడు విజయసాయి రెడ్డి. అదేవిధంగా పార్లమెంటేరియన్కు వైసీపీని రిప్రజెంట్ చేస్తూ ఫ్లోర్ లీడర్గా కూడా ఉన్నాడు. వీటన్నిటిని ఆయన విలువలు తగ్గిస్తూ వచ్చారు. అయినా కూడా వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వెనకటికి ఎట్టా వస్తుందని చెప్పి మనసు చంపుకొని విజయసాయి రెడ్డి మూవ్ ఆన్ అవుతున్నాడు. కానీ పార్టీ అధికారం నుంచి దిగిపోయిన తర్వాత కూడా విజయసాయి రెడ్డికి విలువ ఆటోమేటిక్గా తగ్గించేసినారు జగన్మోహన్ రెడ్డి. సో సీఎం స్థాయి వ్యక్తిని అంటే సీఎంతో స్నేహం అనుకుండే విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డితో మాట్లాడాలంటే మధ్యలో ఒక కోటరీ అంటూ అడ్డం వచ్చేది. ఎవరికైనా ఆ ఆ రేంజ్ స్టేచర్ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా ఈగో హర్ట్ అవడంలో ఎటువంటి తప్పు లేదు. ఆయన ఓపెన్గా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి నాకు చాలా పదవులు ఇచ్చాడు, అందుకు నేను రుణపడే ఉంటాను, కానీ నా మనసు వికటించింది, నేను నా నేను పడిన అవమానాలెన్ని, నేను పడిన బాధలెన్ని, స్వయాన వివేకానంద రెడ్డి గారి కేసులో ఎవరిని వాడుకున్నారో ఈ మిథున్ రెడ్డిని వాడుకోలే కదా, విజయసాయి రెడ్డినే వాడుకున్నాడు. విజయసాయి రెడ్డినే అబద్ధాలు చెప్పాల్సి వచ్చింది మీడియా ముందుకు వచ్చి. సో ఆయన మనసు వికటించడానికి కారణాలు అనేకం. విజయసాయి రెడ్డిని ఇంకా రెండు మూడు సార్లు కన్నా ఈ ఈడీ కన్నా పిలిచి లేదా వివేకానంద రెడ్డి కేసులో విజయసాయి రెడ్డిని పిలిస్తే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి సర్కిలేకి వచ్చేస్తాడు. మనం ఏ కేసులు చూసినా కూడా పేరు నాని కేసు అవి చూస్తే అక్కడ గోడౌన్ కాడ ఉండే సప్లయరో సూపర్వైజరో వీళ్ళు మాత్రమే సర్కిలేకి వస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జైల్లోకి పోయేది ఎప్పుడైనా మనం కామెంట్స్ రూపంలో చాలామంది అడుగుతూనే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఏ టూగా పనిచేసినటువంటి విజయసాయి రెడ్డి ఆయనే హాస్య మాట్లాడినాడండి, జగన్మోహన్ రెడ్డితో నేను అత్యంత సన్నిహితుడు కాబట్టి నన్ను ప్రతిసారి ఏ టూగానే చూస్తూనే ఉన్నారు, సరే మీరు అట్లా కూడా అనుకోండి అని చెప్తున్నాడు. సో ఈ ఏ టూను గన ఈ యొక్క చట్టం గన బిగించిందంటే విజయసాయి రెడ్డి నాది తప్పు లేదు కాబట్టి నేను ఓపెన్గా చెప్పడానికి సిద్ధం అని విజయసాయి రెడ్డి తెగించేసే ఉన్నాడు. ఆయనది తప్పు లేదు, ఒక్కవేళ పదిలో మూడు తప్పులు కూడా విజయసాయి రెడ్డి చేసి ఉండొచ్చు, ఇద్దరు కలిసి చేసిన దాంట్లో ఆ మూడింటి నుంచి కూడా తప్పించుకునే అవకాశం విజయసాయి రెడ్డికి ఉంది.
అంటే జగన్మోహన్ రెడ్డిని ఇరికిస్తాను అని జగన్మోహన్ రెడ్డికి చెప్తే అయ్యా వద్దునైనా దానిపైన సైలెంట్గా ఉండు అని కూడా చెప్తారు. అంటే మిగిలిన ఏడు తప్పులు విజయసాయిరెడ్డి చేయలేదు చేయలేదు కాబట్టి ఓపెన్గా చెప్తాడు. ఆ ధైర్యం విజయసాయిరెడ్డికి ఉంది. మిగిలిన మూడు కేసులుగా ఎట్టుంటుందో వాళ్ళ వాళ్ళ మధ్య డీలింగ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. తప్పు చేయనప్పుడు భయపడ్డు విజయసాయిరెడ్డి, ఇదైతే మనకు తేటతెల్లం అయిపోయిందండి.
మొత్తానికి విజయసాయిరెడ్డి ఆరోపిస్తున్నవన్నీ కూడా వాస్తవాలే అయ్యి ఉండొచ్చు అని చెప్పి అశోక్ గారు చెప్తున్నారు. Thank you అండి.
Thanks అండి.